ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా వాటిని అమలు చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంది. ఉద్యోగులకు కొత్త వేతన సవరణలు, పెండింగ్ డిఏలు, ఇతర ప్రయోజనాలు అందిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో మాత్రం ఉద్యోగుల ప్రస్తావన లేకుండానే సమావేశాన్ని ముగించింది. ఇది ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తిని రేకెత్తిస్తుంది. ఉద్యోగులకు ప్రస్తుతం రెండు డిఏలు చెల్లించాల్సి ఉండగా వీటిపై ప్రభుత్వం ఇప్పటివరకు నోరు మెదపలేదు. కేంద్ర ప్రభుత్వం మరో డిఏ ప్రకటిస్తే రాష్ట్రంలో మూడు డిఏలు పెండింగ్లోకి వెళ్లే పరిస్థితి నెలకొంటుంది. అంతేకాదు, సరెండర్ లీవ్ విషయంలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి కొనసాగుతుంది. రెండు సరెండర్ లీవులకు బదులుగా ఒక్క సరెండర్ లీవ్ కూడా అమలు చేయడం లేదు. ఈ ఖర్చుల కోసం సుమారు నూట ఎనభై నుండి రెండు వందల కోట్ల మేర బకాయిలు ఉన్నా బడ్జెట్లో వీటికి ప్రస్తావన లేదు. ఇక రిటైర్డ్ అయిన ఉద్యోగులు సమస్యలు మరింత క్లిష్టంగా మారాయి. మూడు వందల రోజులు సంబంధిత సెలవుల కోసం చెల్లింపులు జరగకపోవడంతో పాటు గ్రాట్యుటీ విషయంలోనూ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి కొనసాగిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా గత ఎనిమిది నుండి తొమ్మిది నెలల కాలంలో సుమారు ఎనిమిది వందల మంది ఉద్యోగులు రిటైర్డ్ అయ్యారు. వీరికి ఇప్పటి వరకు గ్రాట్యుటీ, అర్జిత సెలవులు, వేతనాలు అందలేదు. పెన్షనర్ల పరిస్థితి కూడా దయనీయంగా మారింది. పెన్షన్లు ఆలస్యం కావడం, మెడికల్ రీయింబర్స్మెంట్ బకాయిలు పెరుగుతుండటంతో వారు తీవ్రంగా నష్టపోతున్నారు. మెడికల్ రీయింబర్స్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఉద్యోగుల వైద్య ఖర్చులకు సంబంధించి చెల్లించాల్సిన మొత్తం ఇప్పటికే యాభై కోట్లకు పైగా ఉన్నప్పటికీ ప్రభుత్వం దీనిపై స్పందించడం లేదు. ఒకే జిల్లాలోనే యాభై కోట్ల మేర మెడికల్ బకాయిలు ఉండటమే ఈ పరిస్థితికి నిదర్శనం. ఇలా అన్ని జిల్లాల్లోనూ పెండింగ్ బిల్లులు పేరుకుపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి జిల్లాలో సుమారు ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులు, టీచర్లు విధులు నిర్వహిస్తున్నారు. అలాగే పెన్షనర్ల సంఖ్య కూడా ముప్పై ఐదు వేల మందికి పైగా ఉంది. వివిధ ప్రభుత్వ పథకాల కింద కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరో పదిహేను వేల మంది ఉన్నారు. వీరందరికీ ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. హామీలు ఇచ్చినప్పటికీ వాటిని అమలు చేయడంలో ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పటివరకు ప్రభుత్వం వారి కోరికలను పరిగణలోకి తీసుకోలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.